Praise Lord. యవ్వనులకేమి, మరి వివాహం అయిన వారికేమి, వివాహం అయ్యి చాలా చాలా వయసు పైబడిన వారికేమి, చిన్నపిల్లలకేమి, ప్రతి ఒక్కరికి కూడా ఒంటరితనం అనేది మనం గమనిస్తూ ఉన్నామండి. ఒంటరిగా ఫీల్ అవుతూ ఉంటారు, ఒంటరిగా వెళ్ళిపోతూ ఉంటారు. సడన్గా వాళ్ళ ఆలోచన ఏంటో, వాళ్ళ బాధ ఏంటో ఎవరికి కొందరు చెప్పరు. కొందరు చెప్పడానికి ప్రయత్నించినా కొందరు వినరు. మరి ముఖ్యముగా యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి వారిని గురించి కొన్ని మాటలు మనం మాట్లాడుకుందాం. యవ్వన ప్రాయంలో వారికి కొన్ని కొన్ని విషయాలు వాళ్ళు ఏమాత్రము కూడా జీర్ణించుకోలేనటువంటి కార్యాలు వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉన్నప్పుడు వాటిని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక, ఒకవేళ చెప్పుకుంటే మరి ఏ పరిస్థితి ఎదురవుతుందో, నాకు ఈ ఫ్రీడమ్ అనేది ఉంటుందో ఉండదో, నేను ఇప్పట్లా సంతోషంగా ఉండగలనో లేదో, మరి నేనేం చేయాలి, ఎవరికి చెప్పుకోవాలి, నా బాధ ఎవరితో పంచుకోవాలి అనని చాలా దిగమింగి దేవుని సన్నిధిలో కూర్చొని అయ్యా నాకు నువ్వే దిక్కు అని ప్రార్థించే కొంతమంది పిల్లలు మాత్రమే ఉన్నారండి. అనేక మంది తప్పిపోతూ ఉన్నారు. అనేక మంది తమ జీవితాలను ముగించుకుంటూ ఉన్నారు. కొందరు పిల్లలు తమ తల్లిదండ్రులతో తమ బాధను పంచుకుంటే తల్లిదండ్రులు వాటిని అర్థం చేసుకొని వారికి ధైర్యం చెప్తూ ముందుకు సాగమంటూ ఉంటే, మరి కొంతమంది తల్లిదండ్రులు లోకానికి భయపడి తమ పిల్లలనే ఇంకొంచెం వేదన పడేలా మాట్లాడి ఇంకొంచెం ఒంటరితనానికి గురయ్యేలా చేస్తూ ఉన్నారు. ఓ క్రైస్తవ తల్లిదండ్రులారా, మీకోసమే ఈ మాటలు. ఆత్మల వివేచన అనేది క్రైస్తవునికి అవసరమై ఉంది. ఆత్మల వివేచన మరి ఎవరి గురించో మీరు తెలుసుకోని అవసరం లేదండి. మీ పిల్లల యొక్క హృదయాలు మీకు తెలియాలి. మీ పిల్లలకు ఏ విధంగా మీరు మాటలు అంటే దేవుని మాటలు పంచాలో, ఏ విధంగా వాళ్ళని ధైర్యపరచాలో. ఈ లోకం నిజంగా చాలా భయంకరమైనదండి. ఎవ్వరిలో కూడా అక్క చెల్లెలని లేదు, అన్నదమ్ములని లేదు. విపరీతమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. కానీ వీటి నుండి వారిని ఎలా కాపాడుకోవాలో నేర్పించాలి. కానీ వాళ్ళు చెప్పిన విషయాలను బట్టి ఇంకొంచెం వాళ్ళ హృదయాలు నొచ్చుకునేలా ప్రవర్తించకూడదు.
తండ్రులారా, మీ పిల్లల యొక్క హృదయాలు నొచ్చుకొనులా మీ ప్రవర్తన ఉండకూడదని పరిశుద్ధ గ్రంథ లేఖనం సెలవిస్తుంది. ఇది తల్లులకు కూడా వర్తిస్తుందండి, తల్లులకు కూడా వర్తిస్తుంది. లోకాన్ని చూసి భయపడి తమ పిల్లలను ఎంత చండాలంగా, ఎంత భయంకరంగా మాట్లాడాలో మాట్లాడేస్తున్నారు. వారు అంతవరకు పొందినటువంటి ఆ వేదన కంటే మరి నేను చెప్తే నా భారం ఏమైనా తగ్గుతుందేమో అనుకుని వాళ్ళు చెప్పేటువంటి విషయాలను బట్టి ఆ భారము, బాధ ఇంకొంచెం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. మామూలుగా తమ తమ కుటుంబాల్లో కూడా నిలబడి మాట్లాడనివ్వరు, లేకపోతే వాళ్ళ మధ్యలో కూడా ఉండనివ్వరు, నిర్బంధించేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత పరిశుద్ధంగా జీవించినంత మాత్రాన ప్రయోజనం ఏంటి అన్న ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతే ఆ తల్లిదండ్రులు ఏం చేయగలరు? ఎందుకలా ఆలోచించనంటున్నారు? ప్రభువు పరిశుద్ధుడు, ఆయన పిల్లలమైన మనం పరిశుద్ధంగా ఉండాలి. మరి దుష్టుని చూస్తే మనము పారిపోవాలి అంటే పాపమును విడిచి మనం పారిపోవాలి, దుష్టుని జయించాలి. క్షమించండి, పాపమును విడిచి పారిపోవాలి. అప్పుడు మన ప్రభువు మన చేయి పట్టుకొని నడిపిస్తాడు, మనకు ఆయన తోడుగా ఉంటాడు. భయపడకు, ధైర్యం తెచ్చుకో, నీ తల్లిగా నీ తండ్రిగా నేను నీతో ఉన్నాను, ఇంకేదైనా సమస్య కలిగినా నాతో చెప్పు అని చెప్పేటువంటి వారు చాలా వరకు తక్కువ. పిల్లల్ని ప్రోత్సహించి ధైర్యపరిచి దేవునిలోనికి నడిపించాలి. ఈ లోకము కల్మషము, పాపము ఇవన్నీ నిండినదే. ఈ లోకంలో ప్రత్యేకింపబడిన వారిగా జీవించడానికి వాళ్ళ ఆలోచనలో దేవుని యొక్క మాటలు నింపగలిగేదే క్రైస్తవత్వం. వాళ్ళని ధైర్యపరచాలి. వాళ్ళని కృంగిపోయేలా మాట్లాడడము, కృంగిపోయేలా చేయడం కాదు. ప్రభువు నిన్ను ఆదరిస్తాడు, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. వాక్యాన్ని ధ్యానించు, దేవునిలో బలపడు, ఒంటరిగా ఉండకు, దేవునితో ఉండు. దేవుని ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టడు. ఆయన గొప్ప జ్ఞానముతో నిన్ను నింపి నిన్ను సరైన మార్గములో నడిపిస్తాడు అని బోధించేటువంటి తల్లిదండ్రులు కావాలి. తల్లిదండ్రులు కావాలి. తప్పు ఎక్కడైనా చిన్న తప్పు జరిగిందంటే బిడ్డలను వాళ్ళని వెలివేసేటువంటి స్వభావం కలిగి ఉండక ఆ తప్పు నుంచి ఎలా బయటికి రావాలి అని నేర్పించండి. అగ్నిలో నుంచి ఒకరిని బయటికి లాగుతున్నట్లుగా లాగాలి. మరి మీ సహోదరి సహోదరులు అని చెప్తూ ఉంటే మీ పిల్లలనే మీరు విడిచిపెడితే అప్పుడు మీరు క్రైస్తవత్వంలో ఉండి ఏమి ప్రయోజనం?
సేవకులు అలాగే ఉన్నారు, సంఘస్థులు అలాగే ఉన్నారు. దయచేసి జ్ఞాపకం చేసుకునండి, ఆత్మల వివేచన అవసరం. ఆత్మల వివేచన కలిగినటువంటి జీవితం మనలో ఉంటే మరి మన పిల్లలను కూడా మనం రక్షించుకోగలం. లేకపోతే భార్య భర్తల విషయంలో కూడా ఇవే సంగతులు. మరి భార్యను భర్త రక్షించుకోవాలి, భర్త భార్యను రక్షించుకోవాలి. ఇది క్రైస్తవుని యొక్క క్రమము. మరచిపోకునేస్తాం. God bless you.